Balik మీరు తెచ్చినటువంటి పళ్ళు పక్కన పెట్టి కావాలంటే మళ్ళీ వచ్చి తీసుకోవచ్చు దయచేసి మీరు కార్యకర్తలు లేనర్స్ అందరూ కూడా ఈ రోజు ట్రాక్టర్ లో కూర్చున్న ప్రేమ దయచేసి గ్రామాల నుంచి విచ్చేసి ఇప్పుడు మరి నాకు అంతా కూడా పెద్దోళ్ళు మాట్లాడిస్తారు నా వరకు అయితే రాలేదు మనం కి ఏం చెప్పాలా అది అనుకుని ఎత్తుకోవాల్సి వస్తుంది ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన మాట పరంగా సూపర్ సిక్స్ అనేది ప్రతి ఒక్కటి కూడా ఇచ్చారు మొదటిది తల్లి తర్వాత స్త్రీ శక్తి నిన్న నిన్న స్వర్స్ ఇచ్చారు స్త్రీ శక్తి అని చెప్పి స్ట్రీ ఇచ్చారు దాని తర్వాత పెన్షన్ ఇచ్చారు దాని తర్వాత గ్యాస్ సిలిండర్ మూడు ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ భావ ఇప్పుడు ఇచ్చారు మనకి రైతులందరికీ ఇరవై వేలు చొప్పున మనకి ముప్పై ఐదు వేల మంది రైతులు ఉన్నారండి నచ్చపట్నం నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల చొప్పున ఇరవై వేలు చొప్పున ఇవ్వడం జరిగింది దాంట్లోని మూడు విడతలు మొదటి విడత ఏడు వేలు రెండో విడత ఏడు వేలు మూడో విడత ఆరు వేలు ఈ పద్ధతిలో ఇన్స్టాల్మెంట్ పద్ధతిలోని ఇవ్వడం జరుగుతుందండి సంవత్సరంలోకి రైతులందరికీ రైతులందరికీ ఇరవై వేలు రావడం జరుగుతుంది మనకు సుమారుగా ముప్పై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రెండు మంది రైతులు ఉన్నారు మొదటి విడత రెండో విడత ఇన్స్టాల్మెంట్స్ లోని అది తొందరలోనే పడుతుంది రెండో వేడు కూడా ఇరవై నాలుగు కోట్లు టోటల్గా అంటే మూడు మూడు వేడులో పడ్డాక అరవై నాలుగు కోట్లు ఈ ఇన్స్టాల్మెంట్ మాత్రం ప్రతి సంవత్సరం రైతుకి అదే రైతులో పడుతుంది అదే అండి ఇంకోటి దీంట్లోని మన రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు పేరు ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు వస్తుందండి ఇది జరగడం జరుగుతుంది ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరం కూడా ఇవ్వడం జరుగుతుంది థ్యాంక్స్ అండి